హలో అండి, welcome to Hemagiri vlogs. అందరూ ఎలా ఉన్నారు? తమ్నెయిల్ చూస్తే అర్థమై ఉంటుంది కదా, మేము ఈ మధ్య తిరుపతి వెళ్ళి వచ్చామండి. అక్కడ ఏ ఏ ప్లేసెస్ చూసాము, ఎక్కడ స్టే చేసాము, ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందామండి. ఇక్కడ నేను చిన్ని కృష్ణుని చూపిస్తానండి. చూడండి, ఇస్కాన్ టెంపుల్లో తీసుకున్నానండి తిరుపతిలోని. చాలా అందంగా ఉంది, నాకు చాలా నచ్చిందనమాట. చూడగానే కాస్ట్ అయినా సరే తీసుకోవడానికి ట్రై చేశాను. చూడండి అంత అందంగా ఉందో.
ఈ బాలకృష్ణుడు
కృష్ణుడు బ్రాస్ దండి, బ్లాక్ పెయింట్ వేసి దీని మీద డిజైన్ చేశారనమాట పెయింటింగ్తోని. చాలా అందంగా అనిపించింది. అరౌండ్ 1900 పడిందండి నాకు. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? మేము రైల్వే స్టేషన్ దగ్గరలో రూమ్ తీసుకున్నామండి. రూమ్ తీసుకున్న తర్వాత అక్కడి నుంచి ట్యాక్సీ పట్టుకున్నాం కింద తిరుపతి నుంచి. ఎర్లీ మార్నింగ్ 7కి మేము బయలుదేరాం అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట అక్కడి నుంచి శ్రీవారి మెట్ల మార్గానికి వెళ్ళడానికి. అరౌండ్ 18 కిలోమీటర్స్ అండి, 18 కిలోమీటర్స్ వరకు ఉందన్నమాట. శ్రీవారి మెట్ల మార్గం దగ్గర ఎంట్రన్స్లోని ఇలాగా శంకుచక్రాలతోని నామాలు పెట్టేసి ఉంటాయండి. అక్కడి నుంచి కొబ్బరికాయ కొట్టి దీపం వెలిగించి హారతి ఇచ్చేసి మేము నడక మొదలు పెట్టాము. శ్రీవారి మెట్లు మొత్తం 2600 స్టెప్స్ ఉంటాయండి. మనకి 1.5 నుంచి 2 అవర్స్ పడుతుంది అనమాట ఎక్కడానికి. అంటే స్లోగా నెమ్మదిగా, మేము పిల్లలతో ఉన్నాం కాబట్టి కొంచెం నెమ్మదిగా ఎక్కాము. దానివల్ల కొంచెం 2 అవర్స్ పట్టింది. 2 అవర్స్ దాకాన 2.1 కిలోమీటర్స్ అండి. ఎక్కువ డిస్టెన్స్ కాదు కానీ మనకి అలిపిరి మెట్లతో కంపేర్ చేసుకుంటే ఇది చాలా కష్టంగా ఉంటుందని చెప్పొచ్చండి. మెట్లన్నీ చాలా స్ట్రైట్గా మోకాల పర్వతం మీద మెట్లు ఉంటాయి కదండి, సేమ్ అలాగే ఉంటాయి అన్నమాట. డిస్టెన్స్ ఎక్కువ ఉండదు, స్టెప్స్ స్టెప్స్ కంటిన్యూగా ఉంటాయి. ఇప్పుడు నేను చూపించినట్టు కాకుండా స్ట్రైట్గా ఉంటాయి అన్నమాట మెట్లు. కొంచెం దూరం మాత్రమే ఇలా ఉంటాయి, మిగతావంతా మొత్తం స్ట్రైట్గా ఉండి మనకి ఎక్కుతుంటే కాళ్ళు చాలా నొప్పి పెడతాయండి. అలిపిరి మెట్లు మొత్తం 3550 ఉంటాయండి. ఈజీగా ఉంటుంది అనమాట. ఒక 5 అవర్స్ పడుతుంది కానీ మెట్లన్నీ ఎక్కువ మెట్లు కాకుండా వాకింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. అది చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే ఇది టైం సేవింగ్, అది కొంచెం ఈజీ అంతే. వ్యూ చూసారా అండి, చాలా బాగుంటుంది అనమాట. ఒక స్టేజ్గా పైకి ఎక్కిన తర్వాత లాస్ట్లో కొంచెం ఇంకా ఒక 800 స్టెప్స్ ఉన్నాయనగా వ్యూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. అది ఒకసారి చూడాల్సిందేనండి శ్రీవారి మెట్ల మార్గంలోని. ఇక్కడ మేము ఇబ్బంది పెడుతూ ఎక్కుతున్నామండి. ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చాము, కంప్లీట్ అయిపోయింది. <laughs> అయిపోయిందండి మాది, లాస్ట్కి వచ్చేసింది. ఇంకా అక్కడ పాదాలు ఉంటాయి, దండం పెట్టుకొని ఇంకా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవడమే. అక్కడి నుంచి మా ఆయనకి మా అబ్బాయికి కేశఖండనశాల దగ్గర తీసుకెళ్ళి గుండు క్షవరం ఉందండి. గుండు అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి మేము దర్శనానికి వెళ్ళిపోయాం.
మాకు దర్శనము.
బాగా అయిందండి వెంకటేశ్వర స్వామిది. 3 గంటల సమయం పట్టింది మాకు.
సీజన్ కాదు కాబట్టి ఖాళీగానే ఉందన్నమాట. అయినా సరే 3 అవర్స్ పట్టింది. గోవిందుడి దర్శనం తర్వాత వాళ్ళ అన్నయ్య గోవిందరాజుల పట్నం వచ్చామండి. అక్కడ కూడా దర్శనం చాలా బాగా అయింది. గోవిందరాజుల పట్నం దర్శనం అయిపోయిన తర్వాత ఇస్కాన్ టెంపుల్కి వచ్చామండి తిరుపతిలోని. అసలు చాలా బాగుందండి. అసలు నిజంగా ప్రశాంతంగా చాలా లోపలికి ఇంకా వేరే ప్రపంచంలా ఉంటుందండి. వీడియో అలౌడ్ లేదన్నారన్నమాట. యాక్చువల్గా నాకు తెలియక కొంచెం వీడియో తీశాను, తర్వాత వద్దన్నారు, ఇంకా మానేశాను అనమాట. ఈ ఫోటో కనబడుతుంది కదండి, ఇది ప్రభుపాదుల వారిది. బయట వీడియో చూడండి, చాలా బాగుంది. ఆర్కిటెక్చర్ అయితే ఎంత బాగుందో. మేము కొన్ని పిక్స్ తీసుకున్నాం, అది కూడా పడుతున్నానండి. ఇస్కాన్ టెంపుల్ దర్శనం తర్వాత మేము కపిల తీర్థానికి వచ్చామండి. ఇది యాక్చువల్గా శివాలయం అనమాట. చాలా అందంగా ఉంటుంది ఇది కూడా. చూడండి, కోనేరు ఆనుకొని అలా పైనుంచి తీర్థంలా అది ఒక వాటర్ ఫాల్లా పడుతుందండి. చాలా అందంగా ఉందన్నమాట. దీన్ని ఆనుకుని మనకి శివాలయం ఉంటుందన్నమాట. అదేనండి శివాలయం. ఇక్కడ కోతులు చాలా ఎక్కువ ఉన్నాయండి, చాలా అందంగా కూడా ఉన్నాయి. చూడండి, చిన్న ఆంజనేయ స్వామిలా కనబడుతుంది కదా. మొత్తం అంతా కోతులేనండి ఇక్కడ. ఒక కోతిని మా అబ్బాయి వీడియో తీశాడు. ఏ దేవాలయాల్లోకి ఫోన్లు అలౌడ్ లేదండి, దానివల్ల మేము బయటే పిక్స్ తీసుకున్నాం, కానీ లోపల వీడియో తీయలేకపోయాము. లోపల కాలభైరవ స్వామి ఉంటారండి, చాలా బాగా అలంకరిస్తారు, చాలా బాగుంది, చూడాల్సిందేనండి ఇది కూడా. ఇప్పుడు మేము వకులామాత టెంపుల్కి వెళ్తున్నామండి. వకులామాత అంటే వెంకటేశ్వర స్వామి అమ్మగారు అనమాట. వకులామాల అంటారు కదండి. ఈ దేవాలయం కూడా చాలా అందంగా ఉందండి, కొండ మీద ఉంటుందన్నమాట, చాలా బాగుంది. ఈ గుడిని చూసిన తర్వాత మేము కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చామండి. అది కూడా దగ్గరలోనే, వకులామాత టెంపుల్ దగ్గరలోనే ఉంటుంది అది కూడా. అప్పుడే కళ్యాణం చేసుకుని వెంకటేశ్వర స్వామి లోపలికి వెళ్తున్నాడండి. ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో వెంకటేశ్వర స్వామితో పాటు కృష్ణుడు కూడా ఉంటాడండి. పార్థసారథి అనే నామంతో మందిరం ఉంటుందన్నమాట, చాలా అందంగా ఉంటుంది. తిరుపతిలోని ఈ గుళ్ళని దర్శనం చేసుకున్న తర్వాత మేము కాణిపాకం బయలుదేరామండి. అక్కడి నుంచి మరి 40 మినిట్స్ డిస్టెన్స్ అనుకుంటాను. అక్కడ బ్రహ్మోత్సవాలు అవుతున్నాయండి. గణేషుని నవరాత్రులు కదండి, అందుకని అక్కడ బ్రహ్మోత్సవాలు అవుతున్నాయి అన్నమాట. ఖాళీ ఉండదేమో అనుకున్నాం కానీ పర్వాలేదండి, ఖాళీగానే ఉంది. ఇక్కడతో ఈ వీడియో కంప్లీట్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మనం అరుణాచల దర్శనం గురించి బ్రీఫ్గా తెలుసుకుందామండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.